Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ రోడ్ దగ్గర మనకు ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు ఒక semi furnished resale 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ కమ్యూనిటీకి సంబంధించిన walking track, landscaping gardens and మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు 3 ఎకర్స్లో డెవలప్ చేశారండి. ఇందులో మనకు 3 టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+6 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 80 ఫ్లాట్స్ ఉంటాయండి. మనకు వాకింగ్ ట్రాక్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్, మనకు children play area, CCTV surveillance, security guard and మనకి బేసిక్ లెవెల్ అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ కమ్యూనిటీ హాలు, మల్టీపర్పస్ రూమ్ లాంటి ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. మనకు ఈ సైజ్ వచ్చేసి మనకు 1890 స్క్వేర్ ఫీటు, 1890 స్క్వేర్ ఫీటు. Flat యొక్క ఓపెన్ స్పేస్ ఏదైతే ఉందో మన కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల 100% ఏరియా వచ్చేసి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 79 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. 79 గజాలు ప్రొవైడ్ చేశారు ల్యాండ్ షేర్ వచ్చేసి. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 ఇయర్స్ ఓల్డ్. మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది మీకు ఇంతసేపు కవర్ చేశాను. మీరు ఇప్పుడు కిచెన్ ఏరియా చూస్తున్నారండి. కిచెన్ చాలా స్పేషియస్గా ఉంది. మనకు semi furnished wood work condition మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇంటీరియర్ సంబంధించి ప్రజెంట్ అయితే ఫ్లాట్లో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ వైజ్గా మనకు ప్రాపర్టీ పర్చేస్ ప్లానింగ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది. ఇది కిచెన్కి సంబంధించిన స్టోర్ రూమ్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అందువల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ కమ్యూనిటీకి కనెక్టివిటీ రోడ్ వచ్చేసి మనకు 50 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. ఇది అపార్ట్మెంట్ మనకు ఎలివేషన్ అనేది ఫ్రంట్ సైడ్ వస్తుంది బాల్కనీ వ్యూ వచ్చేసి. ఈ వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ మనకు నార్త్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ బాగుంటుంది. నార్త్ వెస్ట్ కార్నర్ ఫ్లాట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది first bedroom, 2 sides window placing ఇచ్చారు. బెడ్రూమ్ సైజు మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది.
అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఆల్మోస్ట్ మనకు 2000 స్క్వేర్ ఫీట్కి నియర్ బైగా 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఫ్లాట్ అనేది కొంచెం రిలేటెడ్ 1890 స్క్వేర్ ఫీటు సిమిలర్గా ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్లో మనకి ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. మీకు ఎటువంటి లైట్ ఆన్ చేయకుండా న్యాచురల్ వెంటిలేషన్ లైటే అండి మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు, సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ మనకి ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకి స్టోరేజ్కి సంబంధించిన వార్డ్రోబ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో shower area, western option toilet అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్కి సంబంధించి మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.